హాయ్ ఎవ్రీవన్ అండి, ఇవాళ రెసిపీ పండు మిరపకాయల పచ్చడి.
పండు మిరపకాయలు కడిగేసి ఇలా క్లాత్లో ఆరబోసుకోవాలండి, తడి లేకుండా. ఒక స్పూన్ ఆవాలు వేయించుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేయించుకోవాలి. వేయించుకొని ప్లేట్లో వేసుకోవాలండి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి.
మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ వేయించుకోవాలి. మెంతులు వేగాక ఇలా ప్లేట్లో వేసుకోవాలి. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఇలా మిరపకాయలు పీసెస్ కట్ చేసుకోవాలి, లేకపోతే పేలుతాయి. ఆయిల్లో మిరపకాయలు ఇలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. మంచిగా వేగాలి ఇప్పుడు నూనెలో. ఇలా మిరపకాయలు మగ్గాక ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. మీ పులుపుకు సరిపడ చూసి వేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి చింతపండు. ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇవి చల్లారబెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నాం కదండి, అవి ఇప్పుడు మిక్సీ పొడి పట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. ఎల్లిపాయలు, దొడ్డుప్పండి,
పసుపు వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఎండుమిర్చి, ఎల్లిపాయ పేస్ట్, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, పసుపు వేసి కలపాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి.
పోపు చల్లారాక మనం మిక్సీ పట్టుకున్న పండు మిరపకాయల పేస్ట్ కలుపుకోవాలి. అందులోనే మనం రెడీ చేసుకున్న ఆవాల పొడి, జీలకర్ర పొడి అది కూడా వేసి కలుపుకోవాలి బాగా. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇది 15 డేస్ అయినా కానీ ఖరాబ్ కాదండి, బాగుంటుంది పచ్చడి నిల్వ. రెడీ అండి పండు మిరపకాయల పచ్చడి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగ చేసుకోండి. Please subscribe. Thank you.